ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం సొంత ఇంటికలను నెరవేర్చుకుందాం సుమన్ టీవీ బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పో అక్టోబర్ ఎయిటీన్త్ నైన్టీన్ హెచ్ఏసీసీ నావిటల్ హైదరాబాద్ ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి ఈ నువ్వులు ఎంత అద్భుతమైనటువంటి ఇప్పుడు ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్కి నా దగ్గరికి వచ్చే వాళ్ళకు వారానికి ఒక్కసారి నువ్వుల లడ్డు తినండి అని చెప్తే ఆరు వారాల్లోనే వాళ్ళ క్యాన్సర్ కూడాను ఉపశమనం కావడం మొదలుపెట్టింది అది ఎన్ని క్యాన్సర్ పేషెంట్లో నాకు లెక్కలేదు ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ బోన్ క్యాన్సరు లంగ్ క్యాన్సరు గర్భకోశం క్యాన్సరు ఈ క్యాన్సరు ఆ క్యాన్సర్ ఏదేదో పేర్లు ముప్పై రకాల క్యాన్సర్లు పేర్లు పెట్టుకొని ఉన్నారు ఏ రకాల క్యాన్సర్లు పెట్టుకున్నా పేర్లు పెట్టుకున్నా మీరు వారానికి ఒకసారి నువ్వుల లడ్డు మీరు మీ పిల్లలు తింటుంటే ఏ క్యాన్సరు మీ దగ్గరికి రమ్మన్నా రాదు ఇది నువ్వుల గ్యారెంటీ ఇది నువ్వుల గ్యారెంటీ నువ్వులంటే ఏమనుకుంటున్నారు కానీ డాక్టర్లు ఏం చెప్పారంటే నైన్టీన్ నైంటీస్లో నువ్వుల నూనె తాగుతున్నావా నల్లగా అయిపోతావు కొబ్బరి నూనె తాగుతున్నావా కొలెస్ట్రాల్ వస్తుంది వేరుశనగ నూనె తాగుతున్నావా అఫ్లోటాక్సిన్స్ నరాల దౌర్బల్యం వస్తుందని చెప్పి మన పదార్థాలని ఎందుకు పనికిరావని చెప్పి ఈ విజ్ఞానులు ఈ సైంటిస్టులు ఈ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ వాళ్ళు వందల వేల ఆర్టికల్స్ రాసేసి మన పదార్థాలని మనమే చీదరించుకునేట్టు చేసేసారు ఇన్ఫ్యాక్ట్ నువ్వులంటే ఏం తెలుసా ఎవరైనా చస్తే మన దేశంలో అనాదిగా నోట్లో నువ్వులు పోసి చివరిలో నారాయణ నారాయణ అంటాడు ఎందుకంటారు అప్పి తప్పి ఆ దేహంలో ఏదైనా ప్రాణం మిగిలి ఉంటే నువ్వులు పోస్తే వాడు బతికి బయటపడతాడు నువ్వులు పోసినా బతకలేదు అంటే వాడు చచ్చాడు తీసుకెళ్ళు దేహాన్ని ఇంత అద్భుతమైన మహత్వకరమైన ఇది తరతరాలుగా వస్తున్న సంప్రదాయం దాన్ని మనం విశ్లేషణ చేసుకోకుండా అంటే నువ్వుల్లో ఇంత మహత్వం ఉంది అని తెలుసుకోకుండా ఎవడో ఏదో చెప్పాడని చెప్పి నువ్వులు అదంతకదే రెండుసార్లు మనం సామెలు కొర్రలు వేస్తుంటే అవంతకవే పెరిగేవి ఇంత అద్భుతమైన పదార్థం ఏ చర్మ రోగమైనా నువ్వుల నూనె రాస్తే మాయమవుతుంది రాయాలి నాకు ఇష్టం లేదంటే పొద్దున్న లేచి మూడు చెంచాలు తాగండి మీ ఎగ్జిమాలు చుండ్రు పిండ్రు ఏమి రోగాలు అన్నీ మాయమైపోతాయి ఇంత అద్భుతం ఉంది ఏ ఒక్క విజ్ఞాని ఇంతవరకు ఫారిన్ విజ్ఞానులను వదిలిపెట్టండి వాళ్ళకి తెలియదు మన దేశంలో ఉన్న విజ్ఞానులు ఇంతవరకు ఒక్కరు నువ్వుల మీద రీసెర్చ్ చేసి ఒక్క పేపర్ కూడా రాయలేదు అంటే ము ఒక్కరు కాదు వందల వేల మంది మైగ్రెయిన్ హెడ్డేక్స్ ఉన్నవాళ్ళు ఈ నువ్వుల్ని ఇంకా నేనేమి చెప్పట్లేదు మీకు మరి నువ్వుల గురించే చెప్తున్నాను చూసు నువ్వులు ఎలా పెరుగుతాయి ఊరికి అలా పారేస్తే పెరుగుతాయి ఇంత అద్భుతమైన పదార్థం నువ్వుల నూనె ఏ పార్శ్వవాయువు వచ్చినా ఏ లక్వా వచ్చినా ఏ నరాల దౌర్బల్యం ఉన్నా వారానికి మూడు సార్లు మీరు నువ్వులోనే రెండు రెండు చెంచాల ఉదయం తాగితే మీ నరాల దౌర్బల్యాలని అలా మాయమవుపోతుంది పార్కిన్సన్స్ నువ్వు నా భార్యవా ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నేను నిన్ను మా రుపు రోగం అంట అందరికీ పార్కిన్సన్స్ అంటే మర్చిపోతాడు వాడు వాడు వాడే వాడే అని తెలియదు వాడికి అలాంటి రోగులు నా దగ్గరికి వస్తే ఇప్పుడు అమెరికాలో అందరికంటే భయపడే రోగం ఇదే వాళ్ళకి క్యాన్సరు డయాబెటీస్ అంతా మామూలు అయిపోయాయి బతకడం నేర్చుకుంటున్నారు దానిలతో కానీ పార్కిన్సన్స్తో బతికేది బతుకుతున్నానని కూడా తెలియదు వాడికి ఇలాంటి భయంకరమైన రోగాలు వస్తే ఒక వారం కొబ్బరి నూనె ఒక వారం నువ్వుల నూనె ఒక వారం వెర్రి నువ్వుల నూనె అని ఇంకొకటి ఉంది వెర్రి నువ్వులని తెలుసా దాని పేరు ఎందుకు పెట్టారు వెర్రి నువ్వులని నీకు వెర్రి ఉంటే ఈ నువ్వుల నూనె తాగితే వెర్రి కూడా బాగా అయిపోయింది ఐఎమ్ నాట్ జోకింగ్ ఐఎమ్ వెరీ సీరియస్ చాలామంది పిల్లలు బుద్ధిమాంద్యులుగా పుట్టి వెరి వెరిగా ఆడుతుంటే ఇక్కడ ఇక్కడో అక్కడో ఇట్లా చూస్తూ ఉంటే వాళ్ళకి వెర్రి నువ్వుల నూనె నువ్వుల నూనె కొబ్బరి నూనె తాపిస్తూ దానికి తోడు సామెలు అరికలు తినిపిస్తూ ఉంటే మూడు నెలల్లో బాగా కూర్చొని నేను స్కూల్కి వెళ్తానని చెప్పి ఇప్పుడు పదో తరగతిలో ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు నా దగ్గర అంటే పెద్దవాళ్ళకు వెర్రి ఉన్నా కానీ ఈ పార్కింగ్ సన్సే బాగవుతుంది రాసేదానికి కావట్లేదు సంతకం పెడితే బ్యాంక్ వాళ్ళు చెక్ను రెస్పెక్ట్ చేయడం లేదని వందల వేల మంది నా దగ్గరికి వస్తే వందల వేల మంది ఒకరు ఇద్దరు కాదు ఈ అరికలు సామెలు కొర్రలు తినిపిస్తూ ఈ నువ్వుల నూనె వెర్రి నువ్వుల నూనె కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి తాపిస్తూ పసుపు కషాయం జీలకర్ర కషాయం శుంటి కషాయం తాగిస్తే మూడు నెలల్లో సైన్లు చేస్తుంటే చాలా బాగుంది ఎలా తయారయ్యారు మీరు అని బ్యాంకు వాళ్ళు అడుగుతున్నారట అంతకుముందు నోటరీ సర్టిఫికెట్ తీసుకోవాలి ఈవిడ ఈవిడే సైన్ చేస్తుంది కానీ సైన్ చేయలేకపోతుంది డాక్టర్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు ఇలాంటి పైసలు వందలు ఉన్నాయి కారు నడుపుతూ ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నారు సెవెంటీ ఇయర్స్ పార్కిన్సన్స్ డిసీజ్ వాళ్ళు అంటే నేను క్యాన్సర్ గురించి చెప్పట్లేదు దట్ ఈస్ సచ్ఎ సిల్లీ ప్రాబ్లం సచ్చే సిల్లీ మొన్న హెచ్ఐవి పేషెంట్లని చాలామంది నా దగ్గరకు వస్తున్నారు ఫోన్లోనే వస్తారు రారు కూడా నాకు ఇలా ప్రాబ్లం ఏం ప్రాబ్లం ఏదైనా నా దగ్గర రానే అవసరం లేదు నేను చస్తున్నాను ప్రేషన్లు పేషెంట్లు చూడలేక అక్కడే ఉండు ఫోన్లోనే చెప్తాను ఈతకు కషాయం బిల్వాకు కషాయం గరికాకు కషాయం బిల్వా కంటే మారేడాకు అంటారు కషాయాలు తాగండి దానికి తోడు వేరుశనగ నూనె వేరుశనగ ఆ గులాబీ రంగు చిప్పలో రెస్ వెరట్లని ఒక అద్భుతమైన పదార్థం ఉంది ఇంకెక్కడా లేదు ప్రపంచంలో ఆ వేరుశనగ చిప్ప ఆ గులాబీ రంగు మన ఉప్పు అని ఊపేసి లోపలి తింటామా అది మందు ఇది రోగం ఆ ఊపకుండా ఆ గులాబీ రంగు ఆ చిప్పను ఒక పది గింజలు నానబెట్టి మొలకొస్తుంది ఈజీగా బయటకు వస్తుంది దాన్ని తీసుకొని తిను దానికి తోడు వేరుశనగ నూనె తాగితే అందులోనూ రెస్వరట్రాల్ ఉంటుంది సో వేరుశనగ నూనె కొబ్బరి నూనె తర్వాత అరిక్కలు సామెలు తినిపించి కషాయాలు తాగిపిస్తే మూడు వారాలకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులకు మూడు వేలు నుంచి ఆరు వేల రూపాయలు ఖర్చు పెడుతున్న వాళ్ళు ఇప్పుడు మూడు నెలలైనా డాక్టర్ దగ్గరికి వెళ్లకుంటే డాక్టర్ ఫోన్ చేసి ఏమి రావట్లేదే అని అడుగుతున్నారు అంటే ఆ ఈత ఆకులో ఆ మారేడు ఆకులో ఆ గరికలో ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయని ఎవరూ చెప్పేదానికి ముందుకు రావట్లేదు వందల మంది వందల మంది సో నాకు ఎక్కడ లేని సంతోషం ఈ అరికల్లో సామెల్లో ఊదుల్లో కొర్రల్లో గ్యాంగ్రీన్ పేషెంట్లు అది ఎంతమంది బాగు చేసినా నాకు లెక్కే లేదు లెక్కనే లేదు నాకు ఐ హ్యావ్ నో కౌంట్ రేపు కాలు కట్ చేస్తారంటే డాక్టర్ కాదర్ చెప్పాడు చామంతి పూల కషాయం ఆకుల కషాయం తాగండి గడ్డి చేమంతని ఇంకో కాకుంది దానికి కషాయం తాగండి సామెలు వారంలో మూడు రోజులు తింటూ మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటే ఆరు వారాల్లో గాయం బాగైపోయి ఆరు నెలల్లో ఆరు కిలోమీటర్లు నడుస్తున్నాను డాక్టరు ఎంత హ్యాపీగా అని ఫోన్లు చేసి చేసి నా దగ్గర రావాల్సిన అవసరం లేదు బాబు నేను మిమ్మల్ని చూడలేను ఫస్ట్ ఫస్ట్లో వందల మందికి నేనే గాయం బాగు చేసి క్లీన్ చేసి అంతా చేసి బాగుంది ఇప్పుడు నా దగ్గర రావద్దండి మీరే చేసుకోండి అని చెప్పేసి ఫోన్లలోనూ యూట్యూబ్లోనూ పుస్తకాల్లోనూ రాసేస్తే ఇప్పుడు ప్రతిరోజు ఇంకా ఫోన్లు బాగలేదని చెప్పి ఫేస్బుక్లో వాళ్ళే రాసుకుంటారు వీడికి ఎందుకు చెప్పడం అనవసరం థింగ్స్ ఆర్ వెరీ సింపుల్ యాక్చువల్లీ కానీ ఈ ఎకనామిక్ మోడల్లో మొత్తం ప్రపంచమంతా జీవనం చేస్తుంది విజ్ఞానం కూడా ఎకనామిక్ మోడల్కి వచ్చేసి ఎంత భయంకరమైన అసత్యాల్ని ఎంత భయంకరమైన అసత్యాలని విజ్ఞానికం వైజ్ఞానం అని చెప్పి చెప్పేదానికి పాలు అనే ఒక పదార్థమే చాలు పాలంటే ఏమిటి ప్లాస్టిక్ సంచుల్లో పది రోజులు కోల్డ్ రూమ్లో పెట్టి హోమజినైజ్ చేసి పాశ్చరైజ్ చేసి చిన్న పిల్లల నోట్లలోకి ప్లాస్టిక్ బాటిల్లో ప్లాస్టిక్ నిపుల్స్తో పెడుతున్నది పాలనుకుంటున్నారా మీరు పాలంటే తల్లి తన స్థనం నుంచి నేరుగా పాప నోటికి అందించే అద్భుతమైన అస్థిర పదార్థం అంటే నేరుగా ఇంక మధ్యలో ఏం ఉండకూడదు నో ప్రాసెసింగ్ నథింగ్ అది మనిషి కావచ్చు ఆవు కావచ్చు పులి కావచ్చు ఏనుగు కావచ్చు పాలు నిర్వచనం ఇది కానీ విజ్ఞానం పుస్తకాల్లో ఏం రాసుకొని కూర్చున్నాం మనం పాలు పరిపూర్ణ ఆహారం అని అందరూ పాలు తాగడం మొదలుపెట్టారు